మంచిర్యాల పట్టణ పరిధిలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా నిరాశ్రయులైన కుటుంబాలకు లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ సింహరాజు కోదండరాములు పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా నష్టపోయిన జిల్లాలు నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాల పరిధిలో నష్టపోయిన కుటుంబాలకు లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అత్యవసర సహాయం అందిస్తుందని, అందులో భాగంగానే ఈరోజు మంచిర్యాల పట్టణంలోని సున్నంబట్టివాడలో గల లయన్స్ క్లబ్ భవనంలో పట్టణంలో వర్షాల కారణంగా నష్టపోయిన ఇరవై కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబం ఐదు వేల విలువైన నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడే లయన్స్ క్లబ్ ఉంటుందని, అందుకు అనుగుణంగానే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. Lions Club programme proceeding officer Udari Chandramohan Goud, అధ్యక్షుడు Karukuri Chandramouli మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ అంటే సేవా కార్యక్రమాలకు ముందుంటుందని, అందులో భాగంగానే మా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల పట్టణంలో వరదల కారణంగా నష్టపోయిన ఇరవై కుటుంబాలకు సుమారు ఐదు వేల రూపాయల విలువైన నిత్యావసర సరుకులు, దుప్పట్లు లాంటి వస్తువులను ప్రతి ఒక్క కుటుంబానికి అందజేయడం జరిగిందని తెలిపారు. మంచిర్యాల పట్టణ వరద బాధితులకు సహాయం అందించిన లయన్స్ ఇంటర్నేషనల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల కార్యవర్గ సభ్యులు, లయన్స్ ఇంటర్నేషనల్ సభ్యులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈ మధ్య కురిసిన భారీ వర్షాల కారణంగా చాలా వరదలకు గురై మన ప్రజలు చాలా నష్టపోయడం జరిగింది. ముఖ్యంగా మన లయన్స్ జిల్లా అనేది కరీంనగర్ మరియు ఆదిలాబాద్ పూర్వపు జిల్లాలు. ఈ పూర్వపు జిల్లాలలో ఆదిలాబాద్లో, ధర్మపురిలో, అలాగే మంచిర్యాలలో, తర్వాత ముఖ్యంగా ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో చాలా నష్టం వాటిల్లడం జరిగింది. అంతేకాకుండా మన ధర్మారము, తర్వాత ఇంకా ఇతర ప్రాంతాల్లో ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట ఈ ప్రాంతాల్లో చ వరదలకు తాకిడి గురై చాలా నష్టపోవడం జరిగింది. దానికి గాను మాకు ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్స్కి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఉంటుంది, లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అని ఎల్సిఐఎఫ్ అంటాం. దానికి నిధుల కొరకు మేము మెయిల్ పంపించగానే మా మెయిల్ని కి స్పందించి ఇంటర్నేషనల్ నుంచి మాకు కొంత ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫండ్ ద్వారా ఈ పేద ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు కొంతనన్నా మేము ఆదుకునేటువంటి ఉద్దేశం దాంతో నిత్యావసర వస్తువులు, బోళ్ళు, బట్టలు, ఈ దాదాపు ఒక కిట్ విలువ ఐదు వేల విలువ కలిగినటువంటి సరుకులు, ముప్పై ఏడు రకాల సరుకుల్ని సమకూర్చి, వంట సామాను ఇవంతా కూడా సమ సరుకులు సమకూర్చి ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల వాళ్ళు కోరిన విధంగా కూడా ఒక ఇరవై మందికి ఇక్కడ పేద ప్రజలకు ఇవ్వటం కొరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఈ విధంగా లయన్స్ క్లబ్స్ ఎక్కడైతే అవసరం ఉంటుందో ఆ అవసరాలను తీర్చడం కొరకు ఎల్లవేళలా కృషి చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్. మా స్లోగనే "Where there is a need, there a lion" అనేటువంటి చందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మంచిర్యాలలో కూడా నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Lions Club of Mancherial, Lions Club of International ఆధ్వర్యంలో మా గవర్నర్ గారు మంచిర్యాలలో వరద తాకిడికి గురి అయిందని వారు తెలియజెప్పగానే దాదాపు ఇప్పుడు ఇరవై మందికి ఒక ఐదు కిట్టుకు ఒక ఐదు వేల రూపాయలు విలువ ఉన్న వస్తువు, ఒక లక్ష రూపాయల విలువయ్యే సామాను సామాగ్రి వారందరికీ పంపిణీ చేయడం, బియ్యము, బట్టలు, బోళ్ళు వారందరికీ మంచి కిట్టులాగా అందించే విధంగా వారు ఏర్పాటు చేసినందుకు మా గవర్నర్ గారికి, మా కమిటీ సభ్యులు, ఇంటర్నేషనల్ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమేంటంటే మంచిర్యాలలో లయన్స్ క్లబ్ అంటేనే ఎవరికి సాయం ఉంటే వారందరికీ అందించే విధంగా స్కూల్లో కానీ, ఉచిత కంటి ఆపరేషన్స్ కానీ, వైద్య శిబిరాలు కానీ ఈ మధ్యలో ఏర్పాటు చేసినాయి. ముందు ఉంటాం. లయన్స్ క్లబ్ అంటేనే సేవ. మా కార్యక్రమాల్లో మంచిర్యాల లయన్స్ క్లబ్ ముందుంటుంది. ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న సభ్యులు కానీ, ఇంటర్నేషనల్ సభ్యులు కానీ వారు ఆర్థిక సాయం అందజేసినందుకు వారందరికీ అందజేయాల్సిన అవసరం ఉందని ఈ లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
Lions International District three twenty G Governor Lion Simharaju Kodandaram sir గారి ఆధ్వర్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరదలతో నష్టపోయినటువంటి పేద ప్రజలకు సహాయార్థం ఇంటర్నేషనల్కు వారు అప్లికేషన్ పెట్టగా వెంటనే ఇంటర్నేషనల్ ఈ యొక్క సహాయ సహకారార్థానికి గాను ఎల్సీఎఫ్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందు ద్వారా ఆదిలాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్లో మరియు ధర్మపురిలో, మంచిర్యాలలో, అదేవిధంగా ఎల్లారెడ్డిపేటలో సుమారు ఇరవై లక్షల విలువైన సామాగ్రిని పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాలలో ఏదైతే ఎన్టీఆర్ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా ఈ వరద ద్వారా ఎవరైతే బాధితులు నష్టపోతున్నారో వారిని ప్రతి సంవత్సరము లయన్స్ ఇంటర్నేషనల్ ద్వారా ఆదుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము ఎవరైతే అత్యధికంగా నష్టపోయినటువంటి ఇరవై మందిని గుర్తించి వారికి గవర్నర్ గారు చెప్పినట్టు సుమారు ఐదు వేల విలువైన సామాను, రైస్ బ్యాగ్స్ కానివ్వండి, వాళ్ళకు నిత్యావసరానికి అవసరం ఉన్నటువంటి బౌల్ కానివ్వండి, వంట సామాగ్రి కానివ్వండి, పప్పులు ఉప్పులను కూడా ఈరోజు ఇక్కడికి లయన్స్ భవన్లో ఈ యొక్క మా లయన్స్ రీజన్లో ఉన్నటువంటి రెండు రీజన్ల చైర్మన్లు మరియు సీనియర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ప్రమాదం వాటిల్నా, ఎక్కడ ఆపద వాటిల్నా వెంటనే స్పందించే సంస్థ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్. చాలా వరకు ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా మేము నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఏదైతే కంటి ఆపరేషన్ కానివ్వండి, క్యాన్సర్ అవేర్నెస్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, ప్రతి ఒక్క సర్వీస్ కూడా లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో చేస్తున్నాము. తక్షణమే స్పందించినటువంటి ఈ లయన్స్ ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఫౌండేషన్కు మరియు మా జిల్లా గవర్నర్ గారు ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ను ఇనిషియేట్ తీసుకొని వారు గత ఐదు రోజుల నుంచి కూడా ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలను కూడా వారు విజిట్ చేస్తూ ఉన్నటువంటి ప్రత్యేకంగా జిల్లా గవర్నర్ గారికి, మా డీసీఎస్ వాసుదేవరెడ్డి గారికి, డీసీటీ గాల్పల్లి వెంకట్ గారికి, రీజన్ చైర్పర్సన్ ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు రీజన్ చైర్పర్సన్స్ సురేందర్ గారికి మరియు.